Praise the Lord. దేవునికి స్తోత్రం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ క్విక్ బైట్ సీజన్ 5లో మరొక వారంలోనికి దేవుడు ప్రవేశింపజేసిన విధానమును బట్టి దేవుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. మరి ఈ వారం యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శిలువ మరణమును గురించి మనం ధ్యానించడం జరుగుతుంది. ఆయన శిలువలో ఏ రీతిగా బలి అయినారు, ఆ బలికి అర్థం ఏమిటి అనే విషయాలు ఈ వారంలో ధ్యానించడం జరుగుతుంది. కావున ఈ వాక్యాన్ని ప్రకటించడానికి గాను Telugu Baptist project church, Kattakrindapalem, Addanki, Prakasam జిల్లా ఈ యొక్క సంఘానికి సంఘ కాపరిగా పనిచేసినటువంటి అనేక సంవత్సరాల అనుభవం కలిగినటువంటి దైవ సేవకులు, అలాగే మా ఆత్మీయ నాయకులు రెవరెండ్ ఎంజే స్టాలిన్ గారిని మన మధ్యలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. ఆయన వచ్చి వాక్యాన్ని ప్రకటించుతుండగా ప్రతి ఒక్కరము వాక్యములను విని ఆ యొక్క ఆశీర్వాదములను, ఆత్మీయ మేళ్లను పొందుకోవాలని ప్రభు పేరట మనం చేస్తూ ఉన్నాను. దేవుడు మనందరినీ దీవించునుగాక. ఆమేన్.
క్రీస్తునందు అత్యంత ప్రియమైన క్రైస్తవ సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు వారు తన మరణమునకు సిద్ధపడక మునుపు యెరూషలేములో శిష్యులతో కలిసి ఆ రాత్రి విందులో పాల్గొన్న విధానాన్ని మనం చూస్తాం. ఆయన పులియని రొట్టెల పండుగల్లో మొదటి దినమందు ఆ పస్కాను ఆచరించడానికి ఆయన యెరూషలేముకి వచ్చి పస్కాను ఆచరించి ప్రభు భోజనపు సంస్కారాన్ని సిద్ధపరిచి ఆ తర్వాత శిష్యులతో ఆయన మరణమును గురించి రాబో సంగతులను వారికి తెలియచేస్తూ కొన్ని మాటలు పలుకుతాడు. అక్కడ పస్కా విందులో శిష్యులతో కలిసి భోంచేసేటప్పుడు, భోజనం చేయనప్పుడు, మీలో ఒకడు నన్ను అప్పగించును అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని నేను. అదే మత్తయి సువార్త 31వ వచనంలో, ఈ రాత్రి మీరందరూ నా విషయమై అభ్యంతరపడెదరు, ఏలయనగా గొర్రెల కాపరిని కొట్టుదురు, మందలోని గొర్రెలు చెదిరిపోవును అని వ్రాయబడి ఉన్నది కదా అని చెప్పి శిష్యులతో చెప్పాడు. ఈ రాత్రి కాలంలో నన్ను పట్టుకుంటారు, మీరందరూ పారిపోతారు అని నేను చెప్పి మత్తయి సువార్త 26వ అధ్యాయము 26 నుండి 29 వరకు మనం చదువుకుంటే ఆయన శిష్యులతో కూడా పస్కాను ఆచరించాడు. క్రైస్తవులు రాబో దినముల్లో చేయవలసిన ప్రభు సంస్కార ఆచారాన్ని ఆయన స్థాపించాడు. ఆయన మరణాన్ని జ్ఞాపకం చేసుకోవడానికి దానిని స్థాపించినట్లుగా మనం చూస్తాం. అదేవిధంగా యోహాను సువార్తలో శిష్యులకు వీడ్కోలు పలికాడు. 15వ అధ్యాయంలో, 16 అధ్యాయంలో, యోహాను సువార్త 17వ అధ్యాయంలో వ్రాయబడి ఉన్నది గొప్ప ప్రధాన యాజకత్వ ప్రార్థన అని మనం చదువుతాం. ఈ రీతిగా యేసుక్రీస్తు వారు మత్తయి సువార్తలో 26వ అధ్యాయము 37, 38 వచనాలను మనం చదువుకున్నప్పుడు, పేతురును జెబెదయి కుమారులను ఇద్దరిని వెంటబెట్టుకుని పోయి దుఃఖపడుటకును చింతాక్రాంతుడగుటకును మొదలుపెట్టెను. అప్పుడు యేసు, మరణమగునంతగా నా ప్రాణము బహు దుఃఖముతో మునిగి ఉన్నది, మీరు ఇక్కడ నిలిచి నాతో కూడా మెలకువగా ఉండుడని వారితో చెప్పెను. క్రీస్తునందు ప్రియమైన వారలారా, ఈ మాటలను బట్టి మనం చూస్తూ ఉంటే యేసుక్రీస్తు వారు తాను మరణానికి అప్పగించబడతాడని తెలుసుకుని తన మరణ సమయం ఆసన్నమైనదని శిష్యులకు బోధిస్తూ ఆయన బహుధైర్యంగా దానిని ఎదుర్కోవడానికి సిద్ధపడుతున్న విషయాన్ని మనం చూస్తాం. ఆయన గొర్రెల కాపురిని కొట్టుదును, మందలోని గొర్రెలు చెదిరిపోవును అని వ్రాయబడి ఉన్నది కదా అని చెప్పి జకరియా గ్రంథంలోని ప్రవచనాలను ఎత్తి చూపుతూ శిష్యులను సిద్ధపరుస్తూ ఉన్నాడు. అంతేకాదు, వారి పరితాపం చెందకుండా వారికి ధైర్యాన్ని కలిగిస్తూ చెప్పిన మాటలు ఇవి. మీరందరూ కూడాను అభ్యంతరపడతారు, భయపడతారు, పారిపోతారు, అయినా నేను మరల తిరిగి లేస్తాను అని చెప్పే మాట ఆయన, నేను లేచిన తరువాత మీకంటే ముందుగా గలిలయకు వెళ్ళేదను అని చెప్పాడు. అంటే ఆయన మరణాన్ని జయించి తిరిగి లేస్తాను అని చెప్పి ఆయన వారికి ముందుగానే తెలియచేశాడు. తెలియచేసి నేను మీకంటే ముందుగా గలిలయకు వెళతాను, గలిలయలో మీరు నన్ను కలుసుకుంటారు అని చెప్పాడు. కాబట్టి యేసుక్రీస్తు వారికి జరగబోయే సంభవాలన్నీ కూడా తనకు తెలుసు.
తెలుసుకుని వాటిని ఎదుర్కోవడానికి, సంసిద్ధతను కలిగించుకోవడానికి ఆయన ధైర్యంగా ముందుకు సాగుతూ ఉన్నాడు. ఈ ధైర్యంగా ముందుకు సాగే క్రమంలో ఈ సమస్యలను, ఈ భయంకరమైన సమస్యను ఎదుర్కోవడానికి ప్రార్థన ఒక్కటే మార్గం అని చెప్పి ఆయన అక్కడి నుండి లేచి గెత్సెమనే వనానికి వెళ్ళినట్లుగా మనం చూస్తాం. గెత్సెమనే వనం అంటే గానుగా, నూనె గానుగా అని అర్థం. గెత్సెమనే అంటే నూనె గానుగ. ఇది ఒలీవల కొండ యొక్క ఒక చివరి అంచున ఉండే ప్రాంతం. అక్కడ విశాలమైన ప్రాంతం ఉంది. అక్కడ మంచి తోట ఉంది. ఆ తోటలో, ఒలీవల తోటలో ఆయన ఎప్పుడు వచ్చినా అక్కడికి వెళ్ళి ప్రార్థించుకునేవాడు. అంటే ఆ తోట యజమానితో ఆయనకు చిరపరిచితం, సుపరిచితుడు ఆ యజమాని. అలాగే యేసుక్రీస్తు వారు ఎప్పుడొచ్చినా ఆ తోటలోనికి వెళ్ళడానికి అతని అనుమతి కూడా ఉంది. కనుక యేసుక్రీస్తు వారు ఏకాంతంగా ప్రార్థన చేసుకోవడానికి అక్కడికి వెళుతూ ఉండేవాడు. ఎందుకంటే ఆయనకు ప్రార్థించుట అనేది వాడుక. ఆయన ఎప్పుడూ ప్రార్థనలో గడపడం అనేది ఆయన వాడుకగా ఉంది అని మనకు తెలుసు. కాబట్టి యేసుక్రీస్తు వారు కిద్రోను వాగు దాటి, హిన్నోము లోయలో నుండి కిద్రోను వాగు దాటి ఒలీవల కొండ అంచునున్న ఈ తోటలోనికి వచ్చాడు. వచ్చేటప్పుడు ఆయన శిష్యులను వెంట పెట్టుకుని వచ్చాడు. ఆ శిష్యులలో 11 మంది ఆయన వెంట వచ్చారు. ఈ 11 మందిలో 8 మందిని గెత్సెమనే వనం యొక్క ముఖద్వారం దగ్గర ఆపి ముగ్గురిని తనతో కలిపి తీసుకుని లోపలికి వెళ్తాడు. ఆ ముగ్గురు ఎవరు? పేతురు, యోహాను, యాకోబు అనేవాళ్ళు. ఆ ముగ్గురు జెబెదయి కుమారులిద్దరు, పేతురు. కాబట్టి వీరి ముగ్గురిని ఇంకా కొంచెం లోతును లోపలికి తీసుకువెళ్తాడు. వాళ్ళతోటి ఆయన ఒక మాట చెప్తాడు. మరణమగునంతగా నా ప్రాణము బహుదుఃఖములో మునిగి ఉన్నది, మీరిక్కడ నిలిచి నాతో కూడా మెలకువగా ఉండండి అని వారితో చెప్పాడు. మెలకువగా ఉండండి అని వారితో చెప్పి ఆయన ప్రార్థన చేసుకోవడానికి ఇంకా కొంచెం లోపలికి వెళ్ళాడు. జెబెదయి కుమారులను ఇంకా ఒకచోట ఉంచి వారికంటే కూతవేటు దూరంలోనికి వెళ్ళి ఆయన తనను ప్రార్థన చేసుకోవడం మొదలు పెడతాడు. ఆయన ప్రార్థన చేసుకోవడం మొదలుపెట్టిన తర్వాత యేసు ప్రభువు చెప్పిన మాటలు ఏమిటంటే, ఆయన బహుగా దుఃఖపడుతూ ఉన్నాడు, దుఃఖాక్రాంతుడవుతూ ఉన్నాడు అని చెప్పి మనం చూస్తాం. ఈ యేసు ప్రభు వారు పూర్తిగా మానవుడు, పూర్తిగా దైవకుమారుడు. అంటే సంపూర్ణత, దైవత్వం యొక్క సంపూర్ణత ఆయనలో ఉంది. అలాగే శరీరధారిగా ఆయన మానవ రూపాన్ని ధరించి ఉన్నాడు కాబట్టి మానవ శరీరం యొక్క లేకపోతే మానవ యొక్క మనోభావాలు కూడా ఆయనలో ఉన్నాయి. కనుక ఆయన దుఃఖపడడం మనం చూస్తాం, ఆయన కోపపడడం మనం చూస్తాం. ఈ విధంగా కొన్ని సందర్భాలలో ఆయన బహుగా దుఃఖపడినట్లుగా మనం చూస్తాం. ఆయన మనోభావాలు, ఆంతరంగిక మనోభావాలను వ్యక్తం చేయడానికి మనము యోహాను సువార్త 11వ అధ్యాయము 33వ వచనంలో మనం చూసినట్లయితే అక్కడ లాజరు సమాధి వద్ద నిలిచి మరియ కన్నీరు కార్చడం చూసి ఆయన కలవరపడి ఆత్మలో మూల్గుచూ పలికిన పలుకులు మనం చదువుతాం. అలాగా లూకాసువార్త 19వ అధ్యాయం 41వ వచనంలో ఆయన యెరూషలేములో ప్రవేశించుటకు ఒలీవ కొండల యొద్దకు చేరుకున్నప్పుడు ఆ పట్టణము విషయమై ఏడ్చాడు. అలాగే యోహాను సువార్త 13వ అధ్యాయం 21వ వచనంలో ప్రజలు ఏం చేయనై ఉన్నారు ఎరిగిన ఆయన ఈ మాటలు పలికిన తర్వాత ఆత్మలో కలవరపడి మీలో ఒకడు నన్ను అప్పగించునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను అని చెప్పి ఈ సన్నివేశాలు, ఈ సందర్భాలు మన హృదయాలను ద్రవింపచేసేవి. యేసుక్రీస్తు వారు ఈ సందర్భాలలో బహుగా దుఃఖాన్ని వ్యక్తం చేసినట్లు, ఆత్మలో కలవరపడినట్లుగా మనం చూస్తాం. ఈ వీటన్నిటికంటే గెత్సెమనే వనంలో యేసు హృదయము ఇదివరకు ఎన్నడూ లేని విధంగా విషాదంలో మునిగిపోయింది. యేసు తన ఆంతర్యంలో పొందిన సంఘర్షణ, పెనుగులాటను ఈ దృశ్యం మనకు తెలియచేస్తుంది. ఈ బోధను మత్తయి సువార్తికుడు, మార్కు గారు, లూకా గారు 6 పదబంధాల్లో తెలియపరిచారు. యేసు బహుగా దుఃఖపడెను అని చెప్పి మత్తయి 26వ అధ్యాయము 38వ వచనాన్ని మనం చూసినప్పుడు ఆ మత్తయి రాసిన మాటలు మనం వింటాం. అలాగే మత్తయి సువార్త 26వ అధ్యాయము 37వ వచనంలో మరణమగునంతగా బహు దుఃఖంతో మునిగి ఉండెను అని రాసింది. అలాగే మార్కు సువార్త 14వ అధ్యాయంలో ఈ గెత్సెమనే వనంలో జరిగిన ఉదంతాన్ని మార్కు గారు ఆయన మిగుల విభ్రాంతి నొందెను అని వ్రాయబడింది. ఆయన బహుగా చింతాక్రాంతుడాయను అని వ్రాయబడింది. ఆ తర్వాత లూకాసువార్త 22వ అధ్యాయము 44వ వచనాన్ని మనం చూస్తే, ఆయన వేదన పడి మరింత ఆతురముగా ప్రార్థన చేయగా ఆయన చెమట నేలపడుచున్న గొప్ప రక్త బిందువు వలె ఆయను అని చెప్పి మనం చూస్తాం. ఇక్కడ ఈ గెత్సెమనేలో ఆయన ప్రార్థన చేస్తున్న సమయంలో ఆయన యొక్క హావభావాలను మనం చూస్తాం. ఆయన బహుగా దుఃఖపడుతూ ఉన్నాడు, మరణమగునంతగా దుఃఖంలో మునిగి ఉన్నాడు, చింతాక్రాంతుడిగా ఉన్నాడు. ఆయన వేదన పడుతూ ఉండగా ఆయన చెమట నేలపడుచున్న గొప్ప రక్త బిందువు వలె ఆయనని ఈ సువార్థికులు ముక్తసరిగా వ్రాసిన మాటలు మనం చూస్తాం. అయితే హెబ్రీలకు రాసిన పత్రికలో 5వ అధ్యాయము 7వ వచనంలో అపొస్తలుడైన పౌలు గారు ఈ విషయంలో వివరంగా రాస్తాడు. అదేమిటంటే, శరీరధారి అయ్యున్న దినములలో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణము నుండి రక్షించగలవాని ఎదుట ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరించబడెను. కాబట్టి ప్రియమైన వారలారా, ఆయన అనుభవించిన సంఘర్షణలో తీవ్రమైన దుఃఖము ఉంది, తీవ్రమైన దుఃఖం ఉంది. నా ప్రాణము బహుగా దుఃఖములో మునిగి ఉన్నది అని ఆయన తనతో కూడా తీసుకువెళ్ళిన ముగ్గురితో చెప్పాడు. యేసు ఉపయోగించిన ఈ పదము, బహుగా దుఃఖములో మునిగి ఉన్నదనే పదము చాలా గాఢమైన వేదనతో పలికిన మాట అన్నమాట. ఎందుకంటే ఈ తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నెను నా నుండి తొలగించుమన్న ప్రార్థన ఆయన చేసిన మనం చూస్తాం. అంటే అంతటి ఉగ్రత పాత్ర ఆయన మీద ఉంచబోతూ ఉన్నాడు దేవుడని ఆయనకు తెలుసు. కాబట్టి అటువంటి ఉగ్రతను ఆయన భరించలేని పరిస్థితిని ఆయన శరీరధారిగా ఆయన భరించలేనేమోనని చెప్పి ఆయన బాధపడడం మనం చూస్తాం. ఈ ఉగ్రత దేవుడు ఆయన మీదకి ఎందుకు పంపుతూ ఉన్నాడు అంటే, మనుషులందరి పాపాలను ఆయన మీద వేసి ఈ పాపాలకు ప్రాయశ్చిత్తంగా యేసుక్రీస్తు వారి దేవుని ఉగ్రతను భరించవలసిన అవసరం వచ్చింది. కాబట్టి ఆయన మన పాప శిక్ష తన మీద వేసుకొని దేవుని ఉగ్రత మన మీద నుండి తొలగించి మనలను రక్షించడానికి పొందబోచున్న శ్రమలను తలపోసుకుంటూ దుఃఖంలో మునిగిపోయినట్లుగా మనం చూస్తాం. ప్రియమైన వారులారా, ఇటువంటి సమయంలోనే ఆయన చేసిన కొన్ని మనకు ఆదర్శప్రాయమైన విషయాలను మనం చూస్తాం. ఆయన గొప్ప దుఃఖంలో మునిగి ఉన్నప్పుడు ఆయన దేవునికి దూరం అయిపోతున్నాను అనే ఒక వేదన ఆయనలో కలిగింది. కొంత సమయమైనా దేవునికి దూరం అయిపోతున్నాను అనే వేదన కలిగి తాను దేవునితో కూడా ఉండాలని ఆశించాడు. ఆయన తోటలోనికి వెళ్ళుట ద్వారా, ఆయన ప్రార్థించుట ద్వారా ఆ సమయాన్ని దేవుడు నన్ను ఎడబాశాడు, లేకపోతే దేవునికి నేను దూరం అవుతున్నాను, కనుకనే ఈ శిక్ష నా మీద ఉంటుందేమో అని ఆయన అనుకోవడం మనం చూస్తాం. కాబట్టి ప్రియమైన వారులారా, దేవునితోటి ఉన్న ఎడబాటును ఆయన సహించలేని విషయంగా భావిస్తూ ఉన్నాడు. అందుకనే తండ్రి దేవా దేవా నా చేతిని ఎందుకు విడిచావు మనం చదువుతాం. క్రీస్తునందు ప్రియమైన వారులారా, ఆయన ఒంటరిగా తోటలోనికి వెళ్ళి చెమట రక్తముగా మారునంతగా ప్రార్థన చేస్తున్నాడు. చెమట రక్తంగా మారునంతగా శరీరధారి అయి ఉన్న రోజుల్లో బహురోదనతో ప్రార్థన చేస్తున్నాడు అని మనం చదువుతాం. ఈ బహురోదనము, ఈ ప్రార్థన ఒంటరిగా చేస్తున్నాడు, దూరంగా వెళ్ళి ఒక్కడే చేస్తున్నాడు. ఆయన ఆ సమయంలో మనకు నేర్పుతున్న కొన్ని పాఠాలు, మనకు నేర్పుతున్న కొన్ని ఉపదేశం. మనం గొప్ప సంఘర్షణలో ఉన్నప్పుడు, గొప్ప వేదనలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు మన పరలోకపు తండ్రితో ఒంటరిగా ఉండి ప్రశాంతమైన చోటుకు వెళ్ళి ఆయన ఎదుట మన హృదయాలను తెరిచి ప్రార్థించుకోవడం అనేది ఇదిగో ఈయన చేసిన గెత్సెమనే వనంలో చేసిన చర్య ద్వారా మనకు ఒక పాఠాన్ని ఆయన ఉపదేశిస్తూ ఉన్నాడు. ఆయన ఒక మాట చెప్పాడు మత్తయి సువార్త 6:7 వచనంలో, మీరు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయము, అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును అని చెప్పి. కాబట్టి మనము ఏకాంత ప్రార్థనను యేసుక్రీస్తు వారు చాలా ఇష్టపడుతూ ఉండేవాడు. ఏకాంతంగా ప్రార్థన చేయండి, ఒంటరిగా దేవునితో సంఘర్షణ కానీ దేవునితో పోరాటం లాంటి ఒక మంచి ప్రార్థన మనం చేయాలి. ఎందుకంటే మన సమస్యల్లో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు, వేదనలో ఉన్నప్పుడు, దుఃఖంలో ఉన్నప్పుడు దేవుడు మనకు తప్పనిసరిగా మన ప్రార్థనకు ఆయన జవాబు ఇస్తాడని ఈ మాటల ద్వారా మనం తెలుసుకుంటున్నాం. రెండవది, ఆయన ఇతరులతో కలిసి ఉండాల్సిన సంబంధాన్ని గురించి కూడా బాగా చెప్తున్నాడు. ఎందుకంటే యేసుక్రీస్తు వారు శిష్యులను వెంట పెట్టుకుని పోయాడు, ముగ్గురిని ఇంకా దగ్గరగా వెంట పెట్టుకున్నాడు. మీరు శోధనలో పడకుండా నిమిత్తము మెలకువగా ఉండండి అని చెప్పి ప్రార్థన చేయండి అని చెప్పాడు. ఆ మెలకువగా ఉండండి, ప్రార్థన చేయండి అని చెప్పడమే కాకుండా ఆయన తనకు సంభవించబో సంగతులను వారితో పంచుకున్నాడు.
వారితో ముందుగానే పంచుకొని వారిని సిద్ధపరిచాడు. అలాగే మనకేదన్నా ఒక సమస్య వచ్చినప్పుడు మనకు అత్యంత సమీపస్తులైన స్నేహితులు, మనకు అత్యంత సమీపస్తులైన ప్రాణ స్నేహితుల ద్వారాను మన సమస్యలను మాట్లాడుకుంటూ ఉంటాం, మాట్లాడుకోవాలి. అందుకని బంధుత్వాలను అంటే గంభీరమైన సత్యం ఇది. అందరితో కలిసి సంబంధాలు కలిగి ఉండడం అనేది, ఒకరితో ఒకరు తమ విషయాలను పంచుకోవాలి అనే దానికి ఇది చక్కని ఉదాహరణ. ఆయన దేవుని సర్వశక్తుడైన కుమారుడై ఉండి తాను అనుభవించబోచుండిన విషయాన్ని తన స్నేహితులకు చెప్పాడు. ఆ తన అంతరంగంలోని ఆవేదన వాళ్లకు తెలియచేశాడు. అలాగే వాళ్ళకు తెలియచేయడం కాదు, దేవునికి తెలియచేశాడు. గెత్సెమనే ప్రార్థన ద్వారా అనుభవించిన విషయములు, పోరాటములు, సవాళ్లను ఎదుర్కోవడానికి ఆయన దేవునికి సమీపించి దేవుని సన్నిధిలో ఆయన స్థితిని దేవునికి విన్నవించుకున్నాడు. అంతేకాదు, గబ్బతా నుండి గొల్గోతాలో వరకు ఎలా వ్యవహరించాడో ఆనాటి రాత్రి దృఢమైన సంకల్పం ఆయన కలిగి ఉన్నాడు. ఆనాటి రాత్రి నిర్ణయించుకున్నాడు తను ఈ శ్రమల్ని ఎలా ఎదుర్కోవాలి అనేది. దృఢమైన సంకల్పం, చిత్తం ఎదుర్కొన్నాడు. అందుకనే ఆయన ఒక మాట అంటాడు, తండ్రి నీ చిత్తమైతే సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము, అయినను నా ఇష్ట ప్రకారం కాదు నీ చిత్త ప్రకారమే కానిమ్మని ప్రార్థన చేశాడు. కాబట్టి ప్రియమైన వారులారా, యేసు ప్రభువారు మరణం పొందడానికి సిద్ధపడుతూ ఉన్నాడు, శిలువ శ్రమలను అనుభవించడానికి సిద్ధపడుతున్నాడు. ఈ భయంకరమైన వేదనను తట్టుకోవడానికి ఆయన ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడుతూ ఉన్నాడు. ఆ ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడుతూ అప్పుడు కూడా నా చిత్తం కాదు మీ చిత్త ప్రకారమే కానిమ్మని ఆయన తండ్రి చేతిలో పెట్టాడు. ఆయన ఇష్టం అన్నట్టుగా. కాబట్టి సందర్భం ఏదైనా ప్రాణాపాయంలోనైనా సరే తండ్రికి చేతికి మన సమస్యలను అప్పగించాలి అని చెప్పి ఒక చక్కని మార్గాన్ని మనకు చూపుతున్నాడు. ఆ తరువాత దేవదూతలు వచ్చి ఆయన్ని బలపరిచినట్లుగా మనం చూస్తాం. కాబట్టి ప్రియమైన వారులారా, దేవుని సముఖంలో మన సమస్యలను ఉంచడానికి ప్రయత్నం చేయాలి. అది కూడా దేవుని చిత్తానికి మన సమస్యలను అప్పగించినప్పుడు దేవుడు తన చిత్తానుసారంగా మనకు మన సమస్యలకు పరిష్కారం అనుగ్రహిస్తాడు. యేసుక్రీస్తు వారు శిలువ మరణము పొందుట ఆయనకిష్టమైంది, దేవునికి ఇష్టమైంది.
అతను నలుగొట్టబడుట ఆయనకి ఇష్టమైంది కాబట్టి యేసుక్రీస్తు వారు శిలువ శ్రమలను పొందడానికి ఆయన అనుమతి ఇచ్చాడు. అంతేకాదు, ఆ శిలువ శ్రమల ద్వారానే లోకానికి రక్షణ ఉంది కాబట్టి యేసుక్రీస్తుని శిలువకు అప్పగించాడు. ఇది దేవుడు తన చిత్తాన్ని మానవుల పట్ల నెరవేర్చిన విధానం. ఆ శిలువ మరణము పొందకపోతే పాపక్షమాపణ లేదు. పాపక్షమాపణ, లోకానికి పాపక్షమాపణ కావాలి అంటే ఆయన మరణించాలి శిలువలో. కనుక ఆ మరణమును, ఆ తర్వాత ఆయన పునరుత్థానమును మనము మన కొరకు దేవుడు ఏర్పాటు చేసిన ఒక యాగం, ఆ యాగాన్ని మనం స్వీకరించాలి. ఆ యాగాన్ని మనం, ఆ రక్షణను మనం పొందుకోవాలి. ఈ శిలువ మరణం ద్వారా, ఆయన పునరుత్థానం ద్వారా మనకు అనుగ్రహించిన ఒక గొప్ప అవకాశాన్ని, రక్షణ పొందే అవకాశాన్ని, నిత్యజీవాన్ని పొందే అవకాశాన్ని మనము ఉపయోగించుకోవాలని దేవుని పేరిట మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను, ముగిస్తున్నాను.